ఇటు సైడ్ ఉంది మేడం.
సో ఒక ప్రపోజల్ తీసుకుంటాం అన్నీ నో షార్ట్ ఓన్లీ కాటన్.
లేదు, ఇదివరకు వచ్చాక.
సార్ మేడం నమస్తే అమ్మా.
స్క్రీన్ అరేంజ్ అయిందా?
వదినే ఏడా ఏడా అదే మనం ఆర్డర్
స్క్రీన్ అరేంజ్ అయిందా? మీరు బ్యాక్ సైడ్.
ఎవరు రాకుండా
లేదు, ఇటు
బాబాయ్, ఇది ఏం బిల్డింగ్ అవుతుంది?
చిన్నప్పుడు కలెక్టరేట్ ఆఫీస్.
అడుగుతూ తప్పే.
అంటే వాళ్ళు అది కాదు, మనకు సంబంధించింది.
యాజ్ లాంగ్ యాజ్ వాళ్ళకి సెపరేట్గా రూమ్ ఇస్తాము అన్నంత వరకు there is no problem.
RDO గారు, మీ దగ్గర ఎన్ని రిజిస్ట్రేషన్ ఆఫీస్ తీసుకుంటారా? ఏదైనా మనం బయట వెళ్తే కాస్ట్ అది వచ్చిన భయం ఉంటుంది.
ఒక ఎంఆర్ఓ చూస్తున్నా పెట్టాను సార్, నాకు ఇబ్బంది అవుతుంది బాగా.
ఇరిగేషన్ ఆఫీస్
వర్క్ కూడా స్లాబ్ అంతా అయిపోయింది సార్. వాళ్ళు క్లోజ్ చేసుకున్నారు సార్.
ఇక అంటే మిగతా స్లాబ్ వచ్చింది, స్లాబ్ ఉందంట.
దానికి ఇంకా స్లాబ్ అయిన గోడ అయినా ఒక అస్తర్కారు కావాలి, ఇంకో కోటో 2 కోటో కావాలి.
అన్ని కాంప్లెక్స్ అన్న మారిస్తేనే కరెక్ట్ అర్థం. ఇక తాప బయట కొన్ని ఉండకుండా ఇది ఓన్లీ మున్సిపల్ ఆఫీసు, ఏసీపీ office, ఇది మండల పరిషత్తు, తర్వాత లైబ్రరీ
అది పక్కన
లైబ్రరీ అది కూడా
తీసేస్తారు. ఇవన్నీ షిఫ్ట్ అయినాయి మొత్తం.
ఇది గోడ అవతల ఎవరు?
తర్వాత ఇదంతా మంచిగా ఉంటుంది. ట్రైనింగ్ ట్రైనింగ్ అంటారు కదా మేడం మీరు, ఇట్లా మొత్తం బాత్రూమ్స్ ఇట్లా అన్నీ ఉన్నాయి టూ సైడ్, చాలా పెద్ద హాల్.
మంచిగా ఉంది అన్నంత వరకు ఇబ్బంది ఏం లేదు, బాగుంది కాబట్టి
మళ్ళీ బాత్రూమ్స్ లేవు, అది కంప్లీట్ కావాలి.
పైన కంప్లీట్ కాలేదు. అది కడుతారు, అది కూడా.
అది అప్పుడు ఏసీ దీనికోసమే ఫంక్షన్ హాల్, దీనికోసమే.
అంటే ఏం ఆలోచనతో కడుతారు? ఆలోచన లేదు.
ట్రైనింగ్ సెంటర్ల కోసం అప్పుడు పెట్టారు.
ఏం చేస్తారు ట్రైనింగ్?
టీటీసీ ట్రైనింగ్ సెంటర్ అని పెట్టింది.
అదే ఏంటో టీటీసీ?
అంటే మన టీచర్ ట్రైనింగ్ సెంటర్, టీచర్ ట్రైనింగ్ సెంటర్ అని పెట్టిన
ఏం చూస్తలేరు. దేనికైనా వాడుకోవచ్చు హాల్ ఉంటే అని
మన కంట్రోల్ పెట్టినప్పుడు వస్తుంది.
From treasury has to be clear.
హుస్నాబాద్ పాలకవర్గ సమావేశం జరిగింది. వాస్తవంగా డిసెంబర్లో ఒక సంస్థకు ఒకరు అందరు కూర్చున్నాక స్టార్ట్ చేస్తుంది. మన ఊకే లేకపోతే నిల్చున్న మీకు కొంచెం కూర్చోమని ఊకే మన డిస్టర్బ్ ఇటు ఇట్లా చూస్తే ఇటు చూస్తే పోతుంది మనం. ఈరోజు ఈ సమావేశానికి నాతో పాటు మున్సిపల్ చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు, కౌన్సిలర్లతో పాటుగా ఈ సమావేశంలో నేను ఎంపికకు ఏజెన్సీకి ఏ విధంగా అభివృద్ధి చేయొచ్చు, ప్రణాళికలు తయారు చేయడానికి కొన్ని ఇవ్వడం జరిగింది. ఆ ప్రణాళికల్ని ఈరోజు మున్సిపల్ కౌన్సిల్ ముందు ప్రవేశపెట్టినాము. అందులో ఓ 10-15 రోజుల్లో లిఖితపూర్వకమైనటువంటి సవరణలు, ఏదైనా మార్పులు చేర్పులు సలహాలు ఉంటే ఇవ్వమని కోరుతా ఉన్నాం. దాని ఆధారితంగా ఒక ఫైనల్ నివేదిక తయారు చేసి ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి అలా ఫేజ్ 1, ఫేజ్ 2, ఫేజ్ 3 అట్లా ఏ విధంగా ఆ విధంగా అయితే ముందుగా రోడ్స్ డెవలప్మెంట్ కావచ్చు, డ్రింకింగ్ వాటర్ కావచ్చు, డ్రైనేజ్ సిస్టమ్ కావచ్చు, లేకపోతే అనేకమైన అంశాలను ప్రాధాన్యతగా తీసుకొని ముందుకు పోవాలి. ఎల్లమ్మ చెరువుతో పాటుగా మిగతా అనేటువంటిది ఒక నివేదించినారు. దాని ప్రకారంగా మున్సిపల్ని భవిష్యత్తులో వివిధ రకాలుగా అభివృద్ధి చేయడానికి ఒక ప్రణాళిక తయారు చేస్తున్నాం. ఇది ప్రణాళిక స్టేజ్ మాత్రమే. నేను ముందే మీటింగ్ సమావేశం సందర్భంగా చెప్పిన ఇది అనుమతులు కావు, ఇది ఒక ప్రతిపాదన, అందరం కలిసి చేస్తూ ఉన్నాం. ఇది నేను సాధించుకునే విషయంగా నా యొక్క ప్రయత్నము, ఆలోచన కొనసాగుతూ అందరూ సహకరించమని సందర్భంగా కోరుతా ఉన్నాం. ఇప్పుడే మున్సిపల్ పాలకవర్గ భవనాన్ని, నూతన భవనాన్ని పక్కకు ఉన్నటువంటి సెట్విన్ వాళ్ళ ఆధ్వర్యంలో నడుస్తున్న శిక్షణకు సంబంధించి దాన్ని మరింత బలోపేతం చేయాలి. వెనుక కట్టినటువంటి గతంలో ఉన్న భవనాన్ని వినియోగించుకోవడం కావచ్చు, లేకపోతే పక్కన తయారవుతున్న ఏసీపీ భవనం కావచ్చు, అక్కడ ఇంకా ఉన్నటువంటి ఖాళీ స్థలము లేదా పాత భవనాలను తీసేసి అన్ని రకాలుగా దాన్ని సద్వినియోగపరచుకొని ఒక మంచి కాంప్లెక్స్గా తయారు చేయటువంటి అంశం కావచ్చు. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ఇరిగేషన్ మిగతా పార్ట్ను ఐఓసీ పంపించడం కావచ్చు. ఇటువంటి అనేక కార్యక్రమాలు కూడా అక్కడికి వెళ్ళి చూడడం జరిగింది. దీంతో పాటుగా తొందరలోనే ఎస్టీపీ, ఎఫ్ఎస్టిపి ప్లాంట్, ట్రీట్మెంట్ ప్లాంట్కి సంబంధించి కావచ్చు, లేకపోతే వెజిటేబుల్ నాన్ వెజిటేబుల్ మార్కెట్ కావచ్చు, స్టేడియం కావచ్చు, ఇవన్నీ కూడా తొందరలోనే ఒకసారి విజిట్ చేసి వాటి అభివృద్ధికి సంబంధించి కూడా ప్రజెంటేషన్లో ఉన్నది, మిగతా అంశాలు కూడా చూడడం జరుగుతుంది. ఇది మున్సిపల్ పరంగా డ్రింకింగ్ వాటర్ ఇష్యూ కూడా ఇంతకుముందు కొంతమంది కౌన్సిలర్స్ అక్కడ డ్రైనేజ్ సిస్టమ్ మీద వర్షాలు వస్తే కొంత ఇబ్బంది అయితే అనేటువంటి ఉన్నది. ఈ యొక్క సీజన్కి సంబంధించి ఏదన్నా కొంత భరించాల్సి వచ్చినా వచ్చే సీజన్ లోపు ముందుగానే వర్షాకాలం అయిపోగానే ఒక శాశ్వత ప్రాతిపదికన ఆ పనులన్నింటికి ప్రాధాన్యత తీసుకొని వాటిని పరిష్కరించే దిశ లోపల తీసుకుపోతామనే మాట కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. దీనికి పట్టణ ప్రజల సహకారం కూడా అవసరం కావాలి. ప్రభుత్వం తరఫున ఒకటి మాత్రమే నిధులు చేపడితే కాదు, ప్రజలు కూడా సహకరించమని ఈ సందర్భంగా మీకు ఏదైనా ఆలోచన ఉంటే కూడా విజ్ఞప్తి చేసి పట్టణ అభివృద్ధిలో భాగస్వాములు కావాలని కోరుతాను. ఇలా చెత్త, తడి చెత్త, పొడి చెత్త లేదా పారిశుభ్రం ఎక్కడ పడితే అక్కడ చెత్త వారేయకుండా వస్తున్నటువంటి కలెక్షన్స్ వాహనాలకు ఇవ్వడం కావచ్చు, మన ప్రాంతాన్ని నీట్గా ఉంచుకోవడం కావచ్చు, రేపు వాతావరణం సీజన్ మారింది నీటిని నిల్వలు ఉంచుకోవడం కావచ్చు, లేదా ఇతరత్ర ఎక్కడైనా దోమల పెంపకానికి అవకాశం ఇవ్వకుండా అన్ని జాగ్రత్తలు ప్రజలు సహకరించాల్సి వస్తుంది. మేము ప్రభుత్వం తరఫున, మున్సిపల్ పాలకవర్గం తరఫున ఎన్ని చర్యలు తీసుకున్నా ప్రజల సహకారం అవసరం లేదు కాబట్టి ఆ దిశలో సహకరించాలి పట్టణ అభివృద్ధిలో పట్టణ ప్రజలను కూడా ఈ సందర్భంగా కోరుతాను. సంబంధించి మొన్న మీరు చూస్తూ ఉన్నారు. సో దాన్ని కూడా స్పీడప్, ఏ టౌన్ జ్యూరిడిక్షన్ ఉందో కంప్లీట్గా వర్షాకాలం రోడ్ లోపల అంతా కంప్లీట్ చేయమని చెప్తాను. అక్కడ వాళ్ళందరూ కూడా సహకరిస్తూ ఉన్నారు. మొన్న కొండా సీను వాళ్ళ కుటుంబానికి సంబంధించి దాని పక్కనటువంటి వాళ్ళకి సంబంధించి కూడా అందరినీ పట్టణంలో ఉన్న చైర్మన్ కావచ్చు, వైస్ చైర్మన్ కావచ్చు, అదేవిధంగా ప్రతిపక్ష ఫ్లోర్ లీడర్ కావచ్చు, మిగతా అందుబాటులో ఉన్న కార్పొరేటర్లను పిలిచి కొంత నేషనల్ హైవే అధికారులను, రెవెన్యూ అధికారులను, మున్సిపల్ అధికారులను కూడా పిలిచి ఒక చిన్న సమన్వయం, ఆ సమావేశాన్ని నా ఆఫీసులో ఏర్పాటు చేసుకున్నాం. ఇన్ ప్రిన్సిపల్గా వారికి కొంత ప్రభుత్వానికి సహకారం అందించే విధంగా జిల్లా కలెక్టర్ గారితో మాట్లాడి వాళ్ళకు హామీ ఇప్పించినాం. అది కూడా ప్రాసెస్ 3 మెన్ కమిటీగా విజిట్ చేసినారు. ఆ ప్రతిపాదన కూడా పోయినాయి. దాన్ని కూడా భవిష్యత్తుకు సంబంధించి ఆ కోర్టు అంశం పోతుంది. ఆ వరకు కూడా కంప్లీట్ కావడం వల్ల పట్టణంలో ఎక్కడ కూడా ఆటంకం లేకుండా పనులు జరిగే విధంగా తగిన చర్యలు చొరవ తీసుకొని వాళ్ళందరితో negotiation out of the court కూడా మేము ప్రతిపాదన చేసుకొని ముందుకు పోతాను. ఆ అంశాన్ని కూడా ఎల్కతుర్తి నుంచి హుస్నాబాద్ దాకా జరుగుతూ ఉంది. ఎవరి మీద వ్యక్తిగతంగా తీసుకున్నటువంటి ప్రపోజల్ గతంలోనే అన్ని అనుమతులు పొంది పని జరుగుతుంది. ఈ పని జరగడానికి కూడా కొంత గొప్ప ఎవరికైనా నష్టమైతే కూడా దయచేసి పట్టణ అభివృద్ధిలో భాగస్వాములు కండి. రాజకీయ పార్టీలు అందరూ కూడా దానికి సంబంధించి ఎవరి ఒపీనియన్ అందరూ కూడా వాళ్ళకి నష్టం చేయాలన్న ఆలోచన కూడా ఎవరు లేరు, మీరు కూడా లేరు, మీరందరూ అందరూ సహకారం పట్టణం అందరు కాబట్టి ఆ పనులు కూడా వేగవంతం చేసేటువంటి ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నాం. సో ఇది మున్సిపల్కి సంబంధించినటువంటి విధాన పరమైనటువంటి కొన్ని అంశాలకు సంబంధించినటువంటి చర్చ. రెండవది, నేను భాగస్వామి కావడం అనేటువంటిది ఒక రైతు బిడ్డగా నేను చాలా సంతోషపడతా ఉన్నాను. వ్యక్తిగతంగా నాకు చాలా ఆనందాన్ని ఇచ్చింది. ఎందుకంటే రైతులు ఇబ్బందులను దృష్టిలో పెట్టుకొని రాహుల్ గాంధీ గారు అక్కడ వరంగల్ ఇచ్చినటువంటి రైతు డిక్లరేషన్లో భాగంగా రుణమాఫీ 2 లక్షల రూపాయల్ని చేయాలనే నిర్ణయాన్ని నిన్న మంత్రివర్గ తీర్మానం ఆమోదం చేసింది. దాని విధి విధానాలను త్వరలో జీవో ఇస్తారు. ఆర్థిక శాఖ మంత్రి దానికి సంబంధించిన మొత్తంగా నిన్న ముఖ్యమంత్రి గారు స్వయంగా ప్రెస్ కాన్ఫరెన్స్లో చెప్పినారు. దానికి సంబంధించి భవిష్యత్ అంటే ఏ తేదీ నుంచి అమలవుతాయి, ఏ విధంగా బ్యాంకులలో దానికి సంబంధించిన జమ చేయబడతాయి, ఫేజ్ బ్యానర్ కాదు గతంలో పావుల పావుల అటు ఇచ్చినట్టు కాకుండా ఒకేసారి మొత్తంలో దానికి సంబంధించినటువంటి అమౌంట్ను రైతులకు కొనసాగుతోంది. నిన్న క్యాబినెట్ సమావేశం జరిగింది. క్యాబినెట్ సమావేశం తర్వాత మిగతా ప్రక్రియ ముందుకు తీసుకుపోయే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటే కొంత తొందరలోనే జీవో వస్తుంది. జీవో తర్వాత ఎగ్జిక్యూషన్ స్టార్ట్ అవుతుంది అనే మాట కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఈ అంశం ఒక చారిత్రాత్మక నిర్ణయం. రైతు బిడ్డగా నేను నా సహచర మంత్రులకు, గౌరవ ముఖ్యమంత్రి గారికి, ఆర్థిక శాఖ మంత్రి, ఉప ముఖ్యమంత్రి వాళ్ళిద్దరికీ మరియు మా పార్టీ నాయకత్వానికి కూడా, ప్రభుత్వంతో పాటు వాళ్ళు పార్టీ ఇచ్చిన మాట అమలు జరగడం అనేటువంటిది కూడా ఈ సందర్భంలో వారికి కూడా ధన్యవాదాలు. ఈ అంశంతో రైతులంతా కొంత గొప్ప వారికి సహకారం దొరికి ముందుకు వస్తారనేటువంటి ఒక ఆకాంక్ష కూడా ఈ సందర్భంగా వ్యక్తం చేస్తున్నాం. అటువంటి ఒక మహా దాని తర్వాత ఈరోజు మార్క్ఫెడ్ చైర్మన్ రైతులకు అనేక సేవ చేసే అవకాశం వచ్చింది. ఇవాళ శాసనసభ్యుడిగా, మంత్రిగా మరొకసారి రుణమాఫీ చేసేటువంటి ఒక కార్యక్రమాన్ని అందులో భాగస్వామి కావడం క్యాబినెట్ మంత్రిగా నాకు వ్యక్తిగతంగా సంతోషాన్ని ఇస్తుంది. దీనికి సంబంధించి సహకరించినటువంటి అందరికీ ధన్యవాదాలు. రైతులందరికీ కూడా శుభాకాంక్షలు. ఈ అవకాశాన్ని వినియోగించుకొని మేము అని చెప్తే కదా మరొకసారి ఫేజ్డ్ మేనర్ పవర్ కింది నుంచి డౌన్ ఫాల్ అందరు చేసుకుంటూ పేమెంట్ చేసుకుంటూ వచ్చేస్తాం. దానికి సంబంధించిన ఇంత పెద్ద అమౌంట్ కాబట్టి చాలా లక్షల రైతులు ఉన్నారు కాబట్టి దానికి సంబంధించినటువంటి ప్రక్రియ ఈ మొత్తం డాటా అంతా సేకరించబడ్డది. దాని ప్రకారంగా పేమెంట్ చేయబడుతుంది అనే మాట కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ముందే చెప్పినాం అనుకో, ఒకవేళ ఎవరైనా మానవ సహజ ఒక్కొక్కసారి ఏదైనా స్ట్రక్ అవుతుంది, కాకపోతే మళ్ళీ రేపు పొద్దున వాళ్ళు మీరే అంటే అన్నాడు రాలేదని అనుకుంటా నేను చెప్తాను.
అనుకునేది కాకపోతే
This is proposal. మళ్ళీ మళ్ళీ
అంటే ప్రైవేట్ సంస్థ.
అంటే మున్సిపల్ వాళ్ళతోటే కన్సల్టేషన్. తారీఖు జూన్ నెలలో హుస్నాబాద్ పట్టణంలో ఉన్న తిరుమల గార్డెన్లో 0 అంటే చదువు రాని వాళ్ళ దగ్గర నుంచి పీజీ చదివినటువంటి వాళ్ళ వరకు జాబ్ మేళా ఉంది. ఇందులో వాళ్ళ వాళ్ళ విద్యార్హతలు, నైపుణ్యత, పని నైపుణ్యతను బట్టి ఉద్యోగాలు దొరుకుతాయి. కాబట్టి హుస్నాబాద్ నియోజకవర్గానికి పరిమితమైనటువంటి ఈ జాబ్ మేళలో అన్ని మండల గ్రామాలకు సంబంధించిన నిరుద్యోగులు, ఉద్యోగం చేయాలనుకున్నటువంటి వాళ్ళు, చదువు రాకున్నా చదువు వచ్చినా వాళ్ళ ప్రమాణాలను బట్టి వాళ్ళ యొక్క వాళ్ళ విద్యా అర్హతలను లేదా నైపుణ్యతను బట్టి ఇచ్చేటువంటి ఈ ఉద్యోగ జాబ్ మేళలో అందరూ రావాల్సిందిగా మరొకసారి విజ్ఞప్తి చేస్తాను. జూన్ 24 సోమవారం తిరుమల గార్డెన్.